సర్వ కార్యసిద్ధి కోసం శ్రీ మహావిష్ణు కేశవ నామాలు. 1. ఓం నారద ముని సుమధుర సుమనోహర మహాతీ సంగీత నాదోద్భూత బ్రహ్మానంద ధనకోశాగారాయ నమః. అర్థం: నారద మహర్షి యొక్క మధురమైన, మనోహరమైన మహతి వీణ నుంచి పుట్టిన సంగీతనాదం ద్వారా కలిగే పరమానందమనే ధనానికి నిధి వంటి వాడికి నమస్కారం. 2. ఓం సనక సనంద సనత్కుమార సనత్సుజాత ముని మానస నిత్య నిరంతర సంచార జనితానంద స్వరూపాయ నమః. అర్థం: సనక, సనంద, సనత్కుమార, సనత్సుజాత వంటి మునుల మనస్సులో నిరంతరం సంచరించడం వల్ల కలిగే ఆనంద స్వరూపుడికి నమస్కారం. 3. ఓం అక్రూరోద్ధవాది భక్త చిత్త ప్రగాఢ చింతన కుంకుమ పరిరంజిత పాద పద్మయుగళాయ నమః. అర్థం: అక్రూరుడు, ఉద్ధవుడు వంటి భక్తుల మనస్సులో ఉన్న గాఢమైన చింతన అనే కుంకుమతో అలంకరించబడిన పాద పద్మాలను కలిగిన వాడికి నమస్కారం. 4. ఓం శుక శౌనక సూత జైమినీ ఋషి పరంపరా మూల బీజోత్పత్తి హేతవే నమః. అర్థం: శుకుడు, శౌనకుడు, సూతుడు, జైమిని వంటి మహర్షి పరంపరకు మూలబీజం ఉత్పత్తి అవడానికి కారణమైన వాడికి నమస్కారం. 5. ఓం అనేక మహర్షి కృత ప్రగాఢ తపస్సమాధి సంజనిత దివ్యజ్ఞాన మహానిధయే నమః. అర్థం: అనేక మంది మహర్షులు చేసిన గాఢమైన తపస్సు, సమాధి ద్వారా పొందిన దివ్యజ్ఞానం అనే గొప్ప నిధి వంటి వాడికి నమస్కారం. 6. ఓం వేద వేదాంత పురాణేతిహాసాగమశాస్త్ర మూల రహస్యతత్వ పదార్థాయ నమః. అర్థం: వేదాలు, వేదాంతాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఆగమ శాస్త్రాల యొక్క మూల రహస్యతత్వాన్ని, సారాన్ని తెలియచేసేవాడికి నమస్కారం. 7. ఓం సంగీత సాహిత్య నాట్య శిల్ప చిత్రలేఖ నాది కళాకారణ దేవత హృదయ క్షేత్రస్థాయ నమః. అర్థం: సంగీతం, సాహిత్యం, నాట్యం, శిల్పం, చిత్రలేఖనం వంటి కళలకు కారణమైన దేవతల హృదయంలో కొలువై ఉన్నవాడికి నమస్కారం. 8. ఓం పంచభూత గర్భిత నిత్య నిరంతర ప్రసార ప్రవాహానంత చైతన్యమూర్తయే నమః. అర్థం: పంచభూతాలను తనలో ఇముడ్చుకుని నిత్యం ప్రవహించే అనంతమైన చైతన్యమూర్తికి నమస్కారం. 9. ఓం సర్వజీవ నానావిధ మనోభావోద్భవ స్థితి లయ ప్రవర్తకాయ నమః. అర్థం: సమస్త జీవులలోని వివిధ రకాల మనోభావాల పుట్టుక, వాటి స్థితి మరియు లయానికి కారణమైన వాడికి నమస్కారం. 10. ఓం సర్వవిధాశ్రిత శరణాగతానన్య వినిర్మలా వ్యాజ నిజభక్త శీఘ్రోద్ధరణ తత్పరాయ నమః. అర్థం: అన్ని విధాలుగా ఆశ్రయించి శరణు వేడిన స్వచ్ఛమైన కపటం లేని నిజమైన భక్తులను త్వరగా ఉద్ధరించడంలో ఆసక్తి గలవాడికి నమస్కారం. 11.
ఓం దుర్లభ విశిష్ట మానవ జన్మ పరమార్థ సిద్ధి సాధక భక్తి మార్గైకైక గమ్యాయ నమః. అర్థం: దుర్లభమైన, విశిష్టమైన మానవ జన్మ యొక్క పరమార్థాన్ని, అంతిమ లక్ష్యాన్ని సాధించడానికి భక్తి మార్గం ఒక్కటే గమ్యం అయినవాడికి నమస్కారం.